Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మన ఆదిలాబాద్ జిల్లాలోని అతి పురాతనమైన కోటిలింగాల దేవస్థానం. సో ఈ కోటిలింగాల దేవస్థానాన్ని చూడ్డానికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆదిలాబాద్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో శివఘాట్ అనే గ్రామ సమీపంలో ఈ కోటిలింగాలైతే కొలువై ఉన్నాయి. నేను, తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు, మా బావ, అల్లుడు వచ్చాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ కోటిలింగాలకైతే చేరుకున్నాము. ఇక్కడే కొబ్బరికాయ పూలు తీసుకొని ఆ శివుడిని అయితే దర్శించుకోవడానికి వెళ్తున్నాం. పదండి ఫ్రెండ్స్.
నమః శివాయ, ఓం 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 నమః శివాయ.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆ కోటి లింగాల్ని దర్శించుకున్నాము, అభిషేకాలు కూడా చేశాము, పూజ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పక్కనే ఉన్న జలపాతాలను అయితే చూడడానికి వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా చూసేయండి, పదండి.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తానికి మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ కోటి లింగాలు కానీ జలపాతాలు కానీ చూడ్డానికైతే చాలా చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్ వచ్చేటప్పుడే మేము దారిలోనే కూల్ డ్రింక్స్, స్నాక్స్ అయితే తీసుకొచ్చాము. సో ఫ్రెండ్స్ ఇది ఈ రోజుతో వీడియో. మీ సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. సో ఫ్రెండ్స్ మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thanks for watching. Bye bye.